హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, welcome to my channel. India నుంచి కువైట్కి రెండు వేల కిలోమీటర్లు. కువైట్ ఇంట్లో ఒంటరి జీవితం. కష్టం వచ్చినా బాధ వచ్చినా మన దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావు, ఏం బాధ, ఏమైంది అని అడిగేట వాళ్ళు ఎవ్వరు ఉండరు. జ్వరం వచ్చినా పులకరం వచ్చినా ఇంకా ఏదైనా కూడా మా ఏదో మందు మందులు వేసుకో, తిను, ఎటుంది ఆరోగ్యం అని అడిగేట వాళ్ళు మన దగ్గర ఎవ్వరు ఉండరు. కువైటల ఇంట్లో కువైటలు తిట్టినా కొట్టినా కూడా పని చేయాల్సిందే. మనం కాదు గీదని వాళ్ళకి ఎదురు తిరిగితే ఇంకా వాళ్ళు ఏమైనా చేసినా చేయొచ్చు. అటువంటి భయంకరమైన జీవితం ఈ కువైట్, ఈ గల్ఫ్ కంట్రీలో జీవించేటువంటి ఆడవాళ్ళ జీవితం కానీ మొగల జీవితం అట్లే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ఆడవాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో తీస్తున్నా. ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చి ఆడవాళ్ళు కుటుంబం కోసం కష్టపడి డబ్బులు సంపాదించవలసిన అవసరం ఏముంది? దేశం కానీ దేశంకి వచ్చి ఇక్కడ కొందరు ఏజెంట్లు మోసం చేస్తుంటారు, లేకుంటే కువైట్లు సరిగా ఉండవు, ఫుడ్ సరిగా కొడుతుంటారు, తిడుతుంటారు. అన్ని భరించుకొని కూడా ఈ కువైట్లో వాళ్ళు ఉండవలసినటువంటి ఆ అంత గత్యంతరమైన పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇండియా ఇంటి దగ్గర ఇండియాలో మొగుడు ఉంటాడు, ఆ పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు. కానీ ఆడవాళ్ళు వచ్చి కువైట్లో పనిచేస్తూ ఉంటారు. ఈ కువైట్కి వచ్చి ఆ అందరున్నా ఎవ్వరు లేనట్టుగా బాధపడతా వాళ్ళ పని చేసుకుంటా ఇంటికి డబ్బులు పంపిస్తూ ఉంటారు. అసలు దీ ఇంతటి కారణం ఎవరు? సపోజ్ కనుకోండి, భర్త లేడు, భర్త చనిపోయిండో, లేకుంటే ఏమన్నా జరిగో సంథింగ్, కాలు చేతులు పని చేయలేదు, అటు వచ్చినా కువైట్కి వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళని పోషి వాళ్ళని కుటుంబాన్ని పోషించే వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లల్ని పోషించుకోవాలి కాబట్టి అటు వాళ్ళు వచ్చినా పని చేసుకున్నా ఏం కాదు. మొగుడు ఉంటాడు, కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తుంటాయి, అంతా చేస్తుంటాడు, తింటా ఉంటాడు, తాగుతుంటాడు, తిరుగుతూ ఉంటాడు, అన్ని చేస్తూనే ఉంటాడు. అటువంటి ఆ అటువంటి మొగుళ్ళ భార్యలు కూడా ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చి ఇక్కడ నానా అగసాట్లు పడతా, కష్టాలు పడతా, తిని తినక డబ్బులు కూడా ఇప్పుడు ఇంటికి అయితే పంపిస్తూ ఉంటారు. తల్లిదండ్రులను, అక్క చెల్లెలను అందరినీ పెళ్ళైన తర్వాత ఆడ మనిషి విడిచిపెట్టి అందరిని, బంధుమిత్రులు అందరినీ విడిచిపెట్టి మొగుడి సరస్సును వచ్చి మొగుని దగ్గర ఉంటుంది. మొగుడే ఆమెకు ఏం కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మొగుడే చూసుకోవాలి, ఆమెను పోషించే బాధ్యత మొగుందే. అటువంటి మొగుడు ఆ భార్యను పోషించకపోగా, కుటుంబాన్ని పట్టించుకోగా ఈ ఆడవాళ్లను గల్ఫ్ కంట్రీస్ పో గల్ఫ్ కంట్రీస్కు పంపిస్తున్నారు అనమాట. ఈ ఆడవాళ్ళు ఇక్కడ కువైట్లో కష్టపడి డబ్బులు సంపాదించి పంపిస్తుంటే ఆ ఇండియాలో ఆ మొగుళ్ళు తిని తాగి ఫ్రెండ్స్తో జల్సా చేసుకుంటుంటారు. డబ్బులు వాళ్ళు ఏం పనిచేసేది ఏముండదు, ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటారు, అవాపురం తిరుగుతుంటారు. ఈ కువైట్ ఆడవాళ్ళు కష్టపడి కొట్టి కొట్టించుకొని తిట్టించుకొని వీళ్ళు మాత్రం పనిచేసి డబ్బులు అయితే పంపించాలి. ఇంత ఇటువంటి మొగుళ్ళను మళ్ళీ మొగుళ్ళు అంటారో లేకుంటే ఏ మొగుళ్ళు అనాలో అర్థమైతే కావట్లేదు. అసలుకి ఈ మొగ మనిషి కష్టపడి సంపాదించి ఆ పిల్లలను భార్యను మంచిగా చూసుకుంటా ఆ కుటుంబాన్ని పోషించుకుంటా ఉంటే ఈ ఆడలు కువైట్ రావాల్సిన అవసరం ఏముంది? ఇటువంటి ఈ దేశానికి ఆ ఒంటరికి వచ్చి ఇక్కడ కష్టాలు పడతా, ఇబ్బందులు పడతా, ఆ ఇక్కడ ఒక ఒక ఆడ మనిషి ఇక మొగుడిని పిల్లలు విడిచిపెట్టి వేరే పరాయి దేశానికి వచ్చిందంటే వాళ్ళ పరిస్థితి ఉంటుందో ఊహించుకోండి మీరే. ఏమన్నా రాని సమస్య ఏదన్నా రాని అసలు వాళ్ళని పట్టించుకునే వాళ్ళే ఉండరు.
అటువంటి కువైట్ ఈ గల్ఫ్ కంట్రీస్కి ఈ ఆడవాళ్లను ఈ మొగోళ్ళు అయితే పంపిస్తారు. ఎంతటి దారుణమో చూడండి. ఇప్పుడు మొగోడు అప్పులు చేసో లేకుంటే డబ్బులు సంపాది ఇండియాలో డబ్బులు సంపాదలేకపోయో అతని వల్ల కాకపోతే సరే అతను రావచ్చు కదా కువైట్కి. ఈ ఆడ భార్యను పంపించే బదులు అతనే కువైట్కి వచ్చి ఆ ఆడ మనిషి ఇంటి దగ్గర పెట్టి, పిల్లలు ఉంటారు వాళ్ళ దగ్గర పెట్టి వాళ్ళ దగ్గర జాగ్రత్త చూసుకొని చెప్పి ఇతను వచ్చి ఇక్కడ కష్టపడి ఇంటికి డబ్బులు పంపించచ్చు కదా. ఇప్పుడు నేను కూడా కువైట్లో పనిచేస్తున్నా, అప్పులు ఎక్కువైపోయి నేను కూడా కువైట్కి వచ్చి అప్పులు కట్టి నేను వచ్చిన. ఇక్కడ ఆడవాళ్ళ పరిస్థితి ఎలాంటిదని చెప్పేసి మేము చూస్తున్నాం అనమాట. వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది, ఆడవాళ్ళ కువైట్ కువైట్లో ఆడవాళ్ళ పనిచేసే వాళ్ళు, కువైట్ పనిచేసే వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, కష్టాలు ఎట్లుంటుంది అని చెప్పేసి మేము టిక్ టాక్ వీడియోలో చూడడం కానీ లేకుంటే ఎవరైనా చెప్తే వినడం కానీ, మేము ఒక ఒక ఏరియాలో మనం ఉంటే ఆ ఏరియా వాళ్ళ పరిస్థితి తెచ్చిపో తెలిసిపోతాయి కదా మనకు, అట్లా మాకు తెలుస్తుంది అన్నమాట. ఎటువంటి కువైట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది, ఎలా ఘోరంగా ఉంటుంది అనేది. అటువంటిది అటువంటిది మొగోళ్ళు వాళ్ళు రాకోకుండా ఆడవాళ్ళని పంపించి ఇంటి దగ్గర ఈ మొగోళ్ళు ఫ్రెండ్స్తో మందులంట, బార్లంట, చిందులంట, అక్రమ సంబంధాలంట పెట్టుకొని ఇచ్చలు విడిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ గల్ఫ్ కంట్రీస్కి మొగోడిని రా మొగోడు రావచ్చు కదా, ఇంటి దగ్గర ఆడవాళ్ళని పెట్టి రారు. సోమరితనం, బద్ధకం, చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది కువైట్లో ఆడవాళ్ళ పరిస్థితి. ఎందుకంటే కొందరు చెప్పరు, కొందరు చెప్పుకుంటా ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఉండి అని చెప్పరు. అంత పైకేమో మా ఇంట్లో మంచిది, మా ఇంట్లో బాగుంది, డబ్బులు సంపాదిస్తాను, బాగానే ఇస్తాను, కొట్టరు తిట్టరు అని చెప్తారు. కాకపోతే లోపల మాత్రం ఆ చాలా భయంకరంగా అయితే ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితి కువైట్లో. ఈ మొగుడే సంపాదిస్తే ఇంత కష్టాలు ఎందుకుంటారు ఆడవాళ్ళకు? ఈ మొగుడే కష్టపడి డబ్బులు సంపాదించి కుటుంబాన్ని పిల్లల్ని పోషించుకుంటామంటే ఈ కువైట్కి ఆడవాళ్ళు రారు కదా. ఈ మగవాడే చేత కాకుండా చేతకంతనంతో జల్సాలకు అలవాటు పడి, ఈజీ మనీకి అలవాటు పడి అప్పులు చేసి ఈ విధంగా ఉంటే కువైట్కి ఆడవాళ్ళు ఎందుకు రారు? మనీని విడిచిపెట్టి ఇంత దూరం ఎందుకు రారు? అంత తప్పంత మొగందే, తప్పు అంత మొగందే. మొగుడు కష్టపడి సంపాదించుంటే ఆడ మనిషి గడప దాటి ఇంటి బయటికి రాదు. ఎప్పుడైతే మొగోడు ఆ సంపాదించుకోకుండా చెడ్డ అలవాట్లకు అలవాటు పడి అక్రమ సంబంధాలు లేకుంటే మందు, జూదము ఇలాంటివన్నీ అలవాటు పడిపోయి డబ్బులు సంపాదించకుండా కుటుంబాన్ని విడిచిపెట్టేస్తే ఇంకేం చేస్తారు చెప్పండి? ఇంటి పక్కన అందరూ, ఇంటి పక్కన ఉండేటువంటి బంధుమిత్రులు అందరూ బాగుపడుతుంటారు. వీళ్ళ కుటుంబం మాత్రం చాలా దారుణంగా తయారవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆడవాళ్ళు ఆలోచన చేసుకుని ఇంకా చేసేదేం లేక మొగుడిని విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చేసి పని చేసుకుంటా సంపాదించుకుంటా డబ్బులు ఇంటికి పంపిస్తాం. ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లలు ఉన్నారు కదా, మగ వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు కూడా అంటే తల్లిదండ్రులు కువైట్ నుండి కష్టపడి వాళ్ళు సంపాదిస్తుంటే ఈ మగ పిల్లలు చదువుకోకుండా నుంచి అమ్మ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తుంటే మంచి మంచి స్పోర్ట్స్ బైకులు కొని ఆ బైక్లలో గర్ల్ ఫ్రెండ్స్ అంట, ఫ్రెండ్స్ తోటి మందులు అంట, చిందులు అంట, ఎక్కడెక్కడ తిరిగి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. పిల్లవాళ్ళు చదువుకోకుండా, మంచి చదువుకో చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా ఆ చెడ్డ అలవాట్లకు బానిసలైపోయి వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతారు. ఈ గల్ఫ్ గల్ఫ్లో ఉన్నటువంటి చాలా మంది చాలా మంది పిల్లలు అట్లే ఉన్నారు. డబ్బులు పంపిస్తారు అడిగినప్పుడల్లా, అమ్మ వెయ్యి రూపాయలు పంపి, నాన్న రెండు వేలు పంపి, మూడు వేలు పంపిస్తే దాని డబ్బులు ఎందుకు పంపి ఎందుకు పంపించమంటున్నాడు, దానికి దేనికి ఖర్చు పెడుతున్నాడు అవన్నీ అడగరు. ఆ పని వచ్చిన కదా డబ్బులు పంపించేస్తారు. వాడి ఫ్రెండ్స్ తోటి మందు చిందులు అంతా వాని పని వాడు చేసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కొన్ని కొంత కొంతమంది వీడియోలలో మొగోళ్ళు, నా భార్య కువైట్ పోయి పది సంవత్సరాలు అవుతుంది, ఐదు సంవత్సరాలు అవుతుంది, ఆ ఇంటికి రాలే, నాకు ఫోన్ చేయడం లే, డబ్బులు పంపించడం లే అని చెప్పేసి కొంతమంది మొగోళ్ళు యూట్యూబ్లలో లేకుంటే సోషల్ మీడియాలో వీడియో వీడియోలు పెడతాను అనమాట. తప్పు ఎవరిది? మొగోళ్ళదే. అదే నువ్వు ఇంటి దగ్గర భార్య ఇంటి దగ్గర పెట్టి నువ్వు కువైట్కి వచ్చి నువ్వు డబ్బులు సంపాదిస్తే నువ్వు రావు. నువ్వు ఇంటి దగ్గర ఉండాలా, జలసాలు చేయాలా, తిరగాలా, చేయాలా. ఆడలు మాత్రం ఇక్కడికి వచ్చి నీకు డబ్బులు పంపించి వాళ్ళేమో నీతిగా నీతిగా నిజాయితీ వాళ్ళు ఉండాలా. తప్పు తప్పు మొగలదే కదా, హండ్రెడ్ పర్సెంట్ తప్పు మొగలదే. చాలా ఏడుస్ అంటారు, నా పిల్లం రాలే, నా పిల్లం ఇంటికి రాలే, డబ్బులు పంపించట్లేదు అని చెప్పేసి. తప్పంతా మొగలదే. కొంతమంది, అందరని కాదు, కొంతమంది ఆడవాళ్ళు మాత్రం చెప్తున్నా, కొంతమంది ఆడవాళ్ళు చాలా మంచిగా పనిచేసుకుంటారు, డబ్బులు పంపించుకుంటా సంపాదించుకుంటారు. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే పిల్లల్ని విడిచిపెట్టి, భర్తను విడిచిపెట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డబ్బులు పంపించకోకుండా ఉంచుకున్నానికి ఇక్కడ డబ్బులన్నీ ఖర్చు పెట్టి జలసాలకు అలవాటు పడి అటువంటి ఆడవాళ్ళు కూడా కువైట్లో ఉన్నారు. కష్టపడి సంపాదించిన ఆడవాళ్ళు కూడా కువైట్లో ఉన్నారు. కొంతమంది ఆడవాళ్ళు ఏజెంట్ ద్వారా వచ్చేసి ఆ ఏజెంట్ మోసం చేసేది, కువైట్లోకి అమ్మడము, లేకుంటే వాళ్ళకు ఆ పని చెప్పేసి ఇంకొక వేరే సార్ తీసుకోవడము, ఇండ్లు మంచిదని చెప్పేసి ఆ కువైట్ ఇంటికి తేవడము, ఆ కువైట్ ఇండ్లు మంచిది కాకపోవడము, ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి ఆడవాళ్ళకు. భయంకరంగా ఈ గల్ఫ్ కంట్రీలో ఆడవాళ్ళ పరిస్థితి ఉంది. ఆడవాళ్ళు గల్ఫ్ కంట్రీస్కి రాకపోవడం మంచిది, ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు బాగాలేవు. కొంతమంది మొగలకు కోపం రావచ్చు, నేను మొగల గురించి చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ మేము పనిచేస్తున్నాం కాబట్టి గల్ఫ్ కంట్రీలో మాకు ఇక్కడ పరిస్థితి తెలుసు అన్నమాట. కాబట్టి నేను వీడియో తీస్తున్నా. మీరు ఎవరన్నా బ్యాడ్ కామెంట్ పెట్టచ్చు వీడియో చూసి, పెట్టినా కూడా ఇబ్బంది ఏం లేదు బ్రదర్. ఇక్కడ ఎందుకంటే ఆడవాళ్ళ పరిస్థితి అట్లా ఉంది కాబట్టి మీరు ఇండియాలో ఉండి జల్సాలు చేసుకుంటూ ఉంటారు, ఆడవాళ్ళని పంపించేసి ఇక్కడ ఆడవాళ్ళు కొందరు అక్రమ సంబంధాలు పెట్టుకొని లేకుంటే డబ్బులు ఇంటికి పంపించక మొగుళ్ళు విడిచిపెట్టి తిరుగుటోళ్ళు ఉన్నారు. కష్టపడి సంపాదించుకుని కుటుంబాన్ని పోషించుకుంటా, కుటుంబ పిల్లలు మంచిగా చదివించుకుంటా, ఇల్లు కట్టించుకుంటా ఉండేటువంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఈ కోవిడ్ అనేటువంటి గల్ఫ్ కంట్రీస్కి ఆడవాళ్ళు రాకపోతేనే బెటరు. ఇంటి దగ్గరే ఉండి ఇంటి దగ్గర పనిచేసుకుంటే ఇదంతా నూటికి నూరు పర్సెంట్ మగవాళ్ళ తప్పే. మగవాళ్ళ తప్పు ఉంది కాబట్టి ఈ ఆడవాళ్ళు కువైట్కి వస్తున్నారు అనమాట. వాళ్ళు పోషి కుటుంబాన్ని పోషించలేదు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అనమాట. వీడియో మీకు ఇస్తే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ఒక వీడియో కలుద్దాం. Bye bye.